దేవుని బిడ్డలారా, ఈ దినము రెండవ దిన వృత్తాంతములు 20:20 వచనాన్ని ధ్యానిద్దాం. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడదురు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్నప్పుడు మన జీవితాలను, మన కుటుంబాలను దేవుడు స్థిరపరుస్తాడు. చాలాసార్లు మన జీవితాలు ఎందుకు ఇలా ఉన్నాయని బాధపడుతూ ఉంటాం. ఎంత చేసినా స్థిరమైన జీవితం లేదు అని బాధపడుతూ ఉంటాం. కొంతమంది ఒక ఇల్లు మార్చి ఇంకో ఇంటికి, ఇంకో ఇల్లు మార్చి ఇంకో ఇంటికి, జీవితాంతం ఇలానే ఉండాలనా అని బాధపడుతూ ఉంటారు. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుని బిడ్డలారా, జీవితాన్ని స్థిరపరచువాడు దేవుడు అని మనం మర్చిపోకూడదు. కాబట్టి మనము ఆయన పైన ఆధారపడాలి, ఆయన నమ్ముకోవాలి. ఆయన నమ్ముకున్నప్పుడు మన జీవితాలను, మన కుటుంబాలను ఆయన స్థిరపరుస్తాడు. మన పిల్లల జీవితాలను ఆయన స్థిరపరుస్తాడు. దేవుని బిడ్డలారా, జీవితము ఒకవేళ గాలికి ఆకు కొట్టుకుపోయినట్టుగా కొట్టుకుపోతూ ఉంటే, స్థిరము లేక జీవితము ఉంటే, బైబిల్ చెప్తా ఉంది, దేవుని యందు నమ్మకముంచు, దేవుని నమ్ముకో, దేవుని నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఇజ్రాయెల్ని చూసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుని ఎప్పుడైతే నమ్మలేదో వాళ్ళు వెలకొట్టబడ్డారు. దేవుని ఎప్పుడైతే విడిచిపెట్టినారో వారు ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి, ఇంకో దేశానికి, అక్కడ నుండి ఇంకో దేశానికి తరమబడ్డారు. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నారో తిరిగి వాళ్ళ స్వదేశానికి స్థిరపరచబడ్డారు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకుంటే స్థిరపరచబడతాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.